హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మళ్ళీ చూస్తూ చూస్తుండగానే సోమవారం వచ్చేసింది. We feed the need foundation తరపు నుండి అయితే మళ్ళీ penchikalpet నుండి అయితే మా బావ రావడం జరిగింది. బావగారు ఈరోజు ఎన్ని ప్యాకెట్స్ బావ?
ఇవాళ ఫార్టీ ఫైవ్ బావా.
ఈరోజు ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి అయితే ఫుడ్ ప్రిపేర్ చేశాడంట మా బావ. కర్రీస్ ఏంటి బావ?
పెసరపప్పు బెండకాయ.
పెసరపప్పు బెండకాయ. ఈరోజు అయితే ఈ ఫుడ్ తోటి అయితే ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి అయితే రెడీ చేశారు ఫుడ్. ఇక్కడ మన ఫస్ట్ లొకేషన్ సర్స్లేక్ ఏరియాలో వీళ్ళకి అది ఇస్తున్నాము. సర్స్లేక్ ఫస్ట్ లొకేషన్. వాళ్ళ ఇల్లు అయితే అక్కడ ఉంది ఇక, చిన్న షెడ్ అది ఇల్లు. ఇక వర్షానికి అక్కడ ఉండలేరు. ఈ సైడ్కి ఎలా ఉందో లోపల పాపం వీళ్ళైతే ఇక్కడే ఉంటున్నారు ఇంత వర్షానికి కూడా. నా మొత్తం ముగ్గురికి ఇచ్చేసారా అన్న? ఓకే, ఇక్కడ నుండి అయిపోయింది. మళ్ళీ ఎఫ్ కాలనీ వెళ్తున్నాము, మన మంగమ్మ వాళ్ళ ఇంటికి, ఎఫ్ కాలనీ. మొత్తానికైతే ఎఫ్ కాలనీ చేరుకున్నాం. ఇక్కడికి మన మంగమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. తిను తిను,
దున్నొద్దా? నో.
రెండే పెట్టేసి ఇద్దరు ఉన్నారన్న.
ఓకే.
ఆహా, ఇది ఒకటి ఫౌండేషన్ ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్ అప్లోడ్ చేస్తాం.
అంటే ఇచ్చినట్ట.
ఏ వీడియో చూసిన వాళ్ళకు ఇంకొంతమంది ముందుకు వస్తారు. అట్లా వీడియో చూసి చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అందులో రైస్ ఉన్నదా?
Rice curries. మొత్తానికి అయితే ఎఫ్ కాలనీ మన అమ్మ దగ్గరికి అయితే వచ్చినాం. అమ్మ మంచిగున్నావా?
మంచిగానే ఉన్నా బిడ్డ. ఏం
అమ్మ కనిపిస్తలే, లైట్ అయ్యి బావా.
లైట్ అంటే అయ్యా నన్ను చూస్తాడు.
రోజు వస్తాను చూస్తామమ్మా మరి మేము.
రైట్. రాజన్న ఎటు పోయిండు? అగో ఇటు వచ్చిండు మన
ఉన్నాడు
అన్న ఇటే ఉన్నాడు.
రాజన్న.
అన్న ఉన్నాడు ఉన్నాడు.
దానికంటే కారం అంటే ఎందుకు ఎక్కువ ఇస్తాను అంత
ఇది
కారం ఎక్కడ ఎక్కువ ఉంటుందవ్వా?
కారం నూనె ఎక్కువ పోస్తాను అంటే అది నూనె
నూనె గంత నూనె ఎందుకు పోయాలి, నీకే వేస్ట్.
లే మొన్న అది ఏమైందంటే అమ్మా అనుకోకుండా పోస్తుంది మొన్న.
ప్యాకెట్ వలిగిపోయింది అబ్బా.
ఇవాళ బెండకాయ
అవ్వకైతే కారం ఎక్కువ అవుతుంది ఇక.
ఏ మొన్న మొన్న పోయిన వారమే కదా బావ కారం.
అంటే నూనె ఉండుట్లా.
ఏ పోయిన వారమే కదా, అప్పుడే సాల్ట్ అవన్నీ కలిపినా.
కొంచెం నాలుక కొంచెం ఎర్రగా ఉన్నా కూడా ఇక కొంచెం కారం అనిపిస్తుంది. ఇక మేము కూడా తింటాం కానీ నార్మల్ అనిపిస్తుంది, అంత కారం ఏం అనిపిస్తలే.
నార్మల్గా నేనైతే తక్కువనే తింటామా.
ఎవ్వరు అంటలేరు కారం విషయం, ఇక అమ్మ ఒక ఆమె అంటుంది.
ఇవాళ ఓకే, ఇవాళ కారం లేదు ఇవాళ.
తప్పగానే తినాలి బిడ్డ, రక్తం చంపుతుంది మనకు బీమార్ అయితే చస్తుంది.
ఇవాళ దాంట్లో కొంచెం నూనె ఎక్కువనే ఉంటుంది. బెండకాయ బెండకాయ కాబట్టి ఆ నూనె లేకపోతే అది జలుగురు జలుగురు ఉంటుంది కదా.
అదే పర్వాలేదు అనుకుంటుండే కానీ
సరే అవ్వా, సరే అన్న, మళ్ళీ నెక్స్ట్.
మంచిది.
మొత్తానికి అయితే సర్స్లేక మన ఎఫ్ఆర్ని కంప్లీట్ చేసుకుని అయితే బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర కూడా చూస్తున్నాం ఇటు సైడ్లో ఎవరైనా ఉంటారేమోని. మన కోనప్ప సత్రం ముంగట ఇక్కడైతే ఎవరు కనిపించట్లేదు. బాబా అంటే పద రైట్ కొట్టు, చూసుకో మరి, జర బండ్లు వస్తున్నాయి బావా, మెల్లగా నడుపు.
నా డ్రైవింగ్కి భయమే లేదు బావా. పెద్ద మనిషి ఈ మధ్యలో కలుస్తలేదు బావా.
ఉంటాడు ఇక్కడనే ఇక్కడ ఉంటాడు పా, వాళ్ళకి అన్ని ఇల్లు వాళ్ళయే కదా బావా.
అవునా? ఆర్టీసీ బస్ ఉంది, పాయింట్ మీద పెట్టేసి
పో సీదా పెట్టు అక్కడ ఇచ్చేద్దాం, సీదా పోని.
వెనక బస్ వస్తుంది బావా. అదే బస్ అయితే లేదు
అది పోతుంది, అత్తాందా? ఆగు ఇక్కడ ఆగు ఒక నిమిషం.
అది పాయింట్ సెట్ చేసినాక మళ్ళీ పాయింట్ పెడతా.
వాడు పాయింట్ పోయి డిసైడ్ చేసుకొని ఫస్ట్ ఏదన్నది. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర ఒక అమ్మ ఉంటుంది, ఆమె కూడా కనిపిస్తలేదు మరి ఆమె ఉందో లేదో.
ఫోన్ కొడతా నాకు నవ్వు
ఏంది బావ అటు ఇటు మంచిగా రెడ్ కలర్ పెట్టినావు, ఇటు బ్లూ కలర్ పెట్టినావు, మస్తు మెరుస్తానాయి కదా బావ, ఇస్తరాకులు కూడా మెరుస్తానాయి.
మంచిగా ఉన్నది బావ. ఈ బస్ ఏంటి బావ ఎటు పాయింట్ పెట్టింది?
అదే రివర్స్ పోతుంది బావ, ఇది ఇక్కడనే ఇక నైట్ అలా అది
నా పాయింట్ పెట్టాను బస్ ఏంటిదమ్మా
అక్కడ కూర్చొని ఉంది అమ్మ.
ఏంటిదమ్మా ఫస్ట్ ఒకటి.
ఫస్ట్ అమ్మాయి ఒకటి ఇచ్చిన తర్వాత అడుగు, వింటానావా అన్న?
ఓకే
ఆయన ఉన్నాడా లేదా తెలియదు కదా, ఒకసారి అమ్మకి అడిగి ఇద్దామా
ఓకే ఓకే
బావా? ఎలా వంట ఎవరెవరు చేసిండ్రు మరి ఏంటిది?
ఇలా మీ అక్క ఇద్దరే మీ అమ్మ ఏడు ఏడున్నది బావ, ఇంకా నాకు వాళ్ళు.
ఇద్దరేనా? అదేంది బావ అక్కడనే కూర్చొని ఉన్నది?
రైట్ ఇప్పుడు కనబడ్డారు
నాలుగు కళ్ళు పెట్టుకుంటే అట్లనే బావా కన్ఫ్యూజ్ అవుతుంది, రెండే కళ్ళు పెట్టుకోవాలి.
అన్న. రెండు వాటర్ ప్యాకెట్స్.
నాగో అన్న చింపుతాండు, నేనేమో ఫోన్ పట్టుకొని ఉన్నా కదా. మన అన్న ఒక్కడే కష్టపడతాండు, అన్నకి ఇవాళ ఒక వాటర్ ప్యాకెట్ కొనియాలి.
అదే ఫిఫ్టీ సిక్స్ ప్లస్ వన్నే కదా బావ బస్సు, అంటే ఫిఫ్టీ సెవెన్ ఒకటే పెంచిండు కదా.
అంతే ఒకటే.
అంటే ఫిఫ్టీ నైన్ ప్లస్ వన్ అనుకున్నాను, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న ఇవ్వాలా లేదా?
తాతకు అలవాటు అయిపోయింది. ఎంత మనకి నమ్మకంగా ఇచ్చిపోతాడు అనేది ఒక నమ్మకం, అవునా కదా? కదా అద్దంటాను.
అమ్మ కనిపిస్తలేదు కదా బావా, ఎటు వెళ్ళింది?
నాన్న కూర్చున్నాం బా.
లేదు అటు పోయినట్టున్నది. మనోడు పరేషాన్ అవుతాడు. బావా మన ప్రేమికుడు ఎక్కడ ఉన్నాడో మరి చూడాలా. అరే మెల్లగోని బావా చూసుకుంటూ వెళ్దాం. పోయినసారి ఇక్కడే ఉండే కదా.
ఇక్కడనే ఉండే, ఇదే ప్లేస్ ఉండే.
మరి ఎటు సైడ్ కూడా కనిపిస్తలేడు కదా.
ఉంటే కొంచెం ముందుండాలి.
కొంచెం ముందు ఉంటే ముంగట ఉండొచ్చు బావా, మెల్లగా పోని చూసుకుంటూ వెళ్దాం.
సూపర్ ఫాస్ట్ ఆపబడదు.
మన ప్రేమికుడు కనిపిస్తలేడు కదా మరి
నా దగ్గర ఉంటుందో ఏమో. లేదు కదా బావా, బావా లేడు కదా.
బావా. ఇక పోనీ, ఇక కనిపించకుంటే ఏం చేద్దాం? ఇక్కడ కొంచెం ట్యాంక్ అక్కడ చూసుకుంటా పోదాం మెల్లగా పోనీ.
కళ్ళు ఉన్నాయి బావా.
ఏం లేవుగా బావా.
ఎట్లున్నా మరి, బాగున్నారా అమ్మ? తాతకి ఎట్లుంది?
పాప గట్టినే ఉన్నది.
తగ్గలేదా అమ్మ?
దగ్గు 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 తగ్గలేదు.
అంతేనా?
మొత్తానికైతే మన చిరంజీవి ఇంటికి అయితే చేరుకున్నాం. ఇగో ఇదే, సారీ ఆయన ఇల్లు ఇది కాదు, కాకపోతే ఇక్కడ ఉంటారు అన్న. మన చిరంజీవి అనగానే చిరంజీవి అయితే వచ్చేసిండు. బావ జర ముంగట నాలుగు నేను నాలుగు వెనక గోడ ఉన్నది, గోడ గుద్దకు.
నేను
చిరంజీవి ఇంకొకటి అడుగుతాడు బావ, ఇంకోటి ఇచ్చేద్దాం అన్న.
నా నా
అక్కడ
ఒకటి అటు ఇచ్చేసి కూక, ఇక లోపల కూకనే ఇచ్చేసే కూక.
కనిపిస్తలేవన్నా?
నేనే లేనా, మీ బండి చూసే నేను చచ్చిన ఇక్కడనే కూర్చున్నా.
అంతేనా? నాడ కూర్చొని ఉన్నావు కదా. Right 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 right.
మీ బండి చూసే నేను చచ్చిన.
మీ చెల్లెవరు? ఆమెనా ఏంది? ఆమెనా?
ఇది సంత కిరాయికి ఉంటుంది. అడుగు అడుగు అడిగే బదులు తెచ్చుకుంటాం.
అయ్యో సరే కానీ
మూడు ఇక్కడ మూడు.
సరే.
Right right Chiranjeevi right.
ఓకేనా? Okay, good night.
తనకైతే మన చిన్న మార్కెట్ వచ్చేసాము. మన శంకర్ అన్న అయితే మస్తు నడుస్తాడు ముంగట, లైట్ అయితే కనిపించకుండా నడుస్తాడు.
అయిపోయింది.
ఇదిగా అన్న కరెక్ట్ టైం తినే టైం అంటే.
అమ్మా అమ్మా అటు మీరు ఇబ్బంది అవుతుంది కదా నీకు. దా.
మొత్తానికైతే సైడ్స్లకి area bus stand area complete చేసుకుని అయితే ఇక్కడ మన రైల్వే స్టేషన్ రోడ్కి అయితే వచ్చాము, మన సర్దార్ బస్తీకి. ఇక్కడ స్టార్టింగ్లో సర్దార్ బస్సులో ఇక్కడ ఈ అమ్మ వాళ్ళు ఉంటారు ఇద్దరు, వీళ్ళకి ఇవ్వడానికి అయితే ఆగాము. మొత్తానికి అది మొత్తం కంప్లీట్ చేసుకొని ఇక్కడ స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ రాగానే ఒక పెద్ద మనిషి అయితే కాలు లేని వ్యక్తి అయితే కనిపించాడు. చాలా బాధాకరమైన విషయం. ఉన్నారా మీ వాళ్ళు ఇంకా?
లేదు, ముసలోళ్ళు ఉన్నారు ఇద్దరు.
ఇస్తాం ఇస్తాం, లోపలికి వెళ్ళి ఇస్తాం వాళ్ళకు కూడా.
అలా అలా ఇక్కడ ఉన్నారు.
ఇస్తా ఇస్తా
అడిగి
పెట్టు.
నా ఎక్కడ అగా ముసలోళ్ళు ఉన్నారు ఇద్దరు. డాడీ ముసలోళ్ళు ఉన్నారు.
ఒకటి పట్టుకో, చూసుకుంటూ వెళ్దాం.
అయ్యా గురు, అయ్యా
ఏం పెద్ద మనిషి బాగానా?
हमको तो मालूम रहता सोमवार को आना ही आना है।
హా.
డాడీ, ఓ నాన్న, ఓ నాన్న, ఓ నాన్న, నాన్న, అగా
నువ్వు కూడా ఒకటి పట్టు బావా. ఇక్కడనే ఉండు, నేను బయట నుండి వీడియో కవర్ చేస్తా.
ఏదో ముసలోళ్ళే ఆడోళ్ళు. అగా వద్దాను. గురు వద్దన్నా కూడా మనం ఏం చేయకూడదు, అంతనే కదా. రండి ఒకరు ఇద్దరికి
అక్కడ ఆయనకి ఇచ్చేసి అన్న. అటు దగ్గర ఒక మనిషి ఉన్నాడు. పా.
ఎంతో కష్టపడి కట్టుకునే మీ సొంతిల్లు పటిష్టంగా ఉండాలి కదా. అందుకే మీరు ఎంచుకోవాల్సిన నాణ్యమైన steel Adira strong T M T six hundred plus S D. Adira అంటేనే ప్రీమియం స్టీల్ కు పెట్టింది పేరు. ఇంజనీర్ల నమ్మకమైన స్టీల్ అధీరా. అన్ని రకాల నిర్మాణాలకు అధీరా స్టీల్ అత్యుత్తమ ఎంపిక.
అయ్యా డాడీ,
బావ ఉన్నారా?
అయ్యా బాయ్.
అమ్మ అన్నం తీసుకో, తినండి. ఇది రైల్వే స్టేషన్ దగ్గర ఇచ్చేసాము. మళ్ళీ ఏడు ప్యాకెట్స్ మిగిలినాయి. రైల్వే స్టేషన్ నుంచి అయితే మళ్ళీ ఓవర్ బ్రిడ్జ్ కిందకి అయితే వచ్చాము. పోయినసారి ఏమో వెతకక ముందు మొత్తం మీది మీదకి వచ్చి తీసుకున్నారు ప్యాకెట్స్, అప్పుడేమో సరిపోలేదు. ఇప్పుడు ఏడు ప్యాకెట్స్ కోసం అయితే తిరుగుతున్నా. ఒక్కోసారి అట్లా ఉంటుంది ఇక.
అంతేనా బావా?
అంతే బావ.
ఈసారేమో మేమే వెతుకుతున్నాం, పోయినసారేమో వాళ్ళు మా దగ్గరికి వచ్చిన ప్యాకెట్స్ సరిపోలేదు. ఏడు ప్యాకెట్స్ కోసం అయితే వెతుకుతున్నాం, మరి ఎవరైనా ఉంటే ఇద్దామనేసి. ఎక్కడైతే ఏ మనుషులు ఇంకెక్కడైతే ఎవరు కనిపించట్లేదు, మొత్తం వెతుకుతున్నాం. చూద్దాం అక్కడ వరకు మొత్తం ఒకసారి మార్కెట్ మొత్తం ఓ రౌండ్ వేసి చూస్తాం, ఎవరైనా దొరికితే ఇచ్చేయాలి.
అంతే ఎటు ఇటు పోతాను బావ.
ఈ వర్షానికి ఎక్కడెక్కడ ఉంటారు బావా, ఇక ఒకటే లొకేషన్ అనేది వాళ్ళది ఏముంటాయి చెప్పు. మార్కెట్ మొత్తం వాళ్ళదే, స్టేషన్ మొత్తం వాళ్ళదే, ఎక్కడెక్కడో. ఇక కొంచెం వాళ్ళకి ఏంటంటే నైట్ టైంలో ఎంత వర్షం వచ్చినా కొంచెం ఆ వర్షం పడని చినుకులు పడని చోట ఉంటారు వాళ్ళు.
అంత బాగా ఇక్కడ ఉన్నారు చూడు బావ.
బావా
ప్రేమికులు వారికి ఒక లైన్ వారు చేసేసిన ప్రతి వారం వారం
ఎవరైతే కనిపిస్తలేరుగా బావా,
చెప్పడాలి బావ.
స్ట్రైట్ కొట్టి ఇంకేం. పాపం బట్టలు అమ్మేటోళ్ళకి ఇద్దామా బావా? ఇక
ఏ పని చేద్దాం
ఏం చేద్దాం బావా, మనం వెతికితే దొరకరు బావా. ఇక ఆగిన ప్లేస్లో ఉన్నప్పుడు వస్తారు చూడు, ఇక అదే ఈ మూల మీద స్లో పోనీ బావా. అక్కడ ఒక మనిషి పడుకొని ఉంటాడు కదా మన లెఫ్ట్ సైడ్లో, ఒకసారి రెండు సార్లు ఏమో ఇచ్చినాం, చూసుకుంటూ వెళ్దాం.
అక్కడ ఇక్కడ కదా బావ నేను ఉంది.
ఇక్కడనే కానీ కనిపిస్తలేడుగా బావా. వీళ్ళు కూడా షాప్ల ముంగట వాళ్ళని ఉండనివ్వట్లేదు బావా.
కూర్చున్నారు.
ఏం బ్యాంకు?
మొన్న అక్కడ మన ఏం బావా మన ఎల్లగడ తోట అది ఉంది చూడు బ్యాంక్ ముంగట, అక్కడ పడుకుంటుంటే ఆమె పొద్దున్ననే కిరాయి పోయినా ఏ ఇక్కడ పడుకుంటావు లే లేదని కొట్టడానికి పోతాండి.
ఆ, ఆ.
ఏమంటావు పడుకున్నందుకు ఏమైంది అసలు?
ఉమ్, అదే.
ఇంకా అట్లాంటి వాళ్ళు ఉంటే సెక్యూరిటీ టైప్ బావ, ఏమన్నా దొంగలు గింగలు రావడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉంటుంది.
వాళ్ళు రానియరు బావ, వాళ్ళు పడుకున్న ప్లేస్లా దొంగలే రానియరు. ఏం చేద్దాం బావ?
ఇక ఫోన్ ఎవరికైనా అడ్జస్ట్ చేస్తాం పదా.
ఏం బావ పోతారు.